దీపం వెలిగించేటప్పుడు వత్తి ఏ ముఖంగా ఉండాలి? చాలామంది దీపం వెలిగించేటప్పుడు పొరపాట్లు చేస్తూనే ఉంటారు. ఇకనైనా ఆ పొరపాట్లు మానుకోవడం మంచిది. దీపం పెట్టేటప్పుడు తూర్పుముఖంగా వెలిగిస్తే సంపూర్ణ ఆయుష్ లభిస్తుంది. ఉత్తరముఖంగా వెలిగిస్తే ధనలాభం లభిస్తుంది. పడమర ముఖంగా, దక్షిణ ముఖంగా దీపాన్ని వెలిగించకూడదు. పడమర ముఖంగా దీపాన్ని వెలిగిస్తే ఆ ఇంట్లో ఎప్పుడూ దుఃఖమే ఉంటుంది. దక్షిణముఖంగా దీపాన్ని వెలిగిస్తే ఆ ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక కీడు జరుగుతూనే ఉంటుంది. ఈ నియమాలు దృష్టిలో పెట్టుకుని పాటిస్తే చాలా మంచిది. దీపం పెట్టేటప్పుడు ప్రతి ఒక్కరూ మంత్రాన్ని చెప్పుకుంటూ దీపాన్ని వెలిగించాలి. ఆ మంత్రం: దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వం తమోపహ దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీప నమోస్తుతే. ఈ మంత్రాన్ని చెప్పుకుంటూ దీపాన్ని వెలిగిస్తే